రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపల్ కేంద్రంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రితో పాటు అన్ని శాఖల మంత్రులు హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో సీఎం పర్యటనకు సంబంధించిన వివరాలను మా సూర్యాపేట జిల్లా దూరదర్శన్ ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, చెప్పండి, జిల్లాలో సీఎం పర్యటనకు సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయంటారు?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేదలకు అందిస్తున్న సన్న బియ్యం పంపిణీ ఈ జిల్లా నుంచే ప్రారంభించడం జరిగింది గతంలో ఉగాది పండుగ రోజున. ఈ రోజు ఎవరైతే పేదలు, ముఖ్యంగా రేషన్ బియ్యం మీద ఆధారపడి ఉన్నటువంటి పేదలు, సూర్యాపేట జిల్లా తిరుమలగిరి వేదికగా సీఎం చేతుల మీదుగా నేడు కొత్తగా ఆ శాంక్షన్ అయినటువంటి రేషన్ కార్డులను ప్రారంభించే ప్రక్రియని మరికొద్ది గంటలలో సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించబోతా ఉన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి పూర్తి ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ స్వయంగా పర్యవేక్షిస్తూ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినారు. ఆ ప్రత్యేకంగా హెలికాప్టర్ ద్వారా మూడు గంటల ఆ పదిహేను నిమిషాలకి హైదరాబాద్ నుంచి బయలుదేరనున్న సీఎం ఆ మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి తుంగతుర్తి నియోజకవర్గ పరిధిలోని తిరుమలగిరి సభా వేదిక వద్దకి చేరుకోనున్నారు. దీనికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఆ గంట పాటు ఇక్కడ మీటింగ్ లో సీఎం పాల్గొనున్నారు. మొదటగా ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడబోతున్నారు. పేదలకి ఎంతగానో ఉపయోగకరంగా ఉన్నటువంటి రేషన్ కార్డుని ప్రారంభించే ప్రక్రియలో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీని కూడా ప్రస్తావించే అవకాశం ఉందని ఇప్పటికే ఆ రాజకీయ వర్గాలు చెప్తున్నటువంటి విషయం. మరోవైపు ఆ దీనిపైన అంటే ఒక పది సంవత్సరాల నుండి నిరీక్షిస్తున్నటువంటి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి ఆ కార్డు అందబోతుంది అనే ఆ ఆశాభావం కూడా ప్రజలైతే వ్యక్తం చేయడం జరుగుతా ఉంది. దానికి సంబంధించి ఇప్పుడు మనం వెనకాల చూస్తున్న విజువల్స్ లో కూడా కనిపిస్తుంది. అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సుమారుగా ఎనభై వేల మందిని జనాన్ని సమీకరించే విధంగా ఇప్పటికే ప్రణాళికలు అయితే రూపొందించారు. అందుకు ఆ ఏర్పాట్లు కూడా సిద్ధం చేయడం జరిగింది. జనాలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అశోక్, అలాగే మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఎన్ని కార్డులు మంజూరు చేయనున్నారు, ఎన్ని కుటుంబాలకు ప్రయోజనం చేకూరుతుందంటారు?
రాష్ట్ర వ్యాప్తంగా అంటే గతంలో ఉన్న కార్డులు కాకుండా కొత్తగా ఇప్పుడు ఆ కార్డులని మళ్ళీ యాడింగ్ ప్రాసెస్ ఏదైతే చేశారో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఐదు లక్షల ఐదు లక్షల అరవై ఒక వెయ్యి మూడు వందల నలభై మూడు కార్డులని కొత్తగా అదనంగా ఇవ్వబోతున్నారు. దీనికి యాడింగ్ అంటే సభ్యులని, కుటుంబ సభ్యులని యాడ్ చేసుకునే క్రమంలో ఇప్పటి వరకు అధికారులు చెప్పిన లెక్క ప్రకారము ఇరవై ఏడు లక్షల ఎనభై మూడు వేల మూడు వందల నలభై ఏడు మందిని యాడ్ చేయడం జరిగిందని కూడా చెప్పారు. నిన్న ఆ సభాస్థలాన్ని పరిశీలించడానికి రాష్ట్ర పౌర సరఫరాల కమిషనర్ చౌహాన్ విజిట్ చేసిన సందర్భంలో దూరదర్శన్ తో మాట్లాడుతూ కూడా ఆయన చెప్పడం జరిగింది. రేషన్ కార్డుకు సంబంధించి పేదలకు సన్నబియ్యాన్ని అందించే కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా పదకొండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలని ప్రభుత్వం వెచ్చించబోతున్నట్లుగా కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా ఆ ప్రజల్లో ఎక్కువగా ఉన్నటువంటి ఈ ఆదరణ రేషన్ కార్డు అంటే పట్టణంతో పాటు పల్లె ప్రాంతాలలో కూడా ఎక్కువ డిపెండ్ అయిన పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో దీనిని ఒక స్థానిక ఎలక్షన్ లో రాజకీయానికి కూడా వీళ్ళు అంటే ఆ ప్రజలలోకి ఎక్కువగా వెళ్ళడానికి ఆస్కారం ఉంది కాబట్టి రాజకీయంగా వీళ్ళు మళ్ళీ ఆ ప్రజలలో ఆదరణ పొందడానికి కూడా ఇది ఒక ముఖ్య ఆ ఆయుధంగా కూడా ఉంటుందని కూడా పార్టీ వర్గాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఎవరైతే అర్హత ఉండి కూడా ఇన్ని రోజులు రేషన్ కార్డు రాలేదో వారందరికీ కూడా ఇది ఒక మంచి పరిణామంగా భావిస్తా ఉన్నారు. మొత్తంగా మనకి రాష్ట్ర ప్రభుత్వము ఈ రోజు నుంచి కార్డులను అయితే కొత్త కార్డులని, ఇంతవరకు కార్డులు లేని వారు, కొత్తగా వివాహం చేసుకున్న వారు, సపరేట్ గా ఫ్యామిలీని రన్ చేస్తున్న వారు అందరూ కూడా ఈ రోజు నుంచి కార్డులు అయితే ప్రభుత్వం అందించబోతా ఉంది. ఈ కార్యక్రమానికి ఆ తిరుమలగిరి వేదికగా మారనుంది. మరికొద్ది గంటలో సీఎం చేతుల మీద ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు.